Hi friends, welcome to my YouTube channel. Mail motor service Koti నుంచి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. పోస్ట్ ఆఫీస్ సంబంధించిన ఉద్యోగాలు ఇవి. ఇక్కడ ఆల్ ఇండియాకి చెందినటువంటి అభ్యర్థులు ఎవరైనా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అని క్లియర్గా మనకు పైన మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ స్టాఫ్ కార్ డ్రైవర్ ఉద్యోగాలు ఇవి. నాన్ గెజిటెడ్, నాన్ మినిస్ట్రియల్ ఉద్యోగాలు. Total number of vacancies three ఉన్నాయి. అన్రిజర్వ్డ్కి రెండు, ఓబీసీకి ఒక ఉద్యోగం ఉంది. శాలరీ చూసుకుంటే పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, అంటే లెవెల్ టూ ప్రకారం పే చేయడం జరుగుతుంది. సెవెంత్ సిపిసి లెవెల్ టూ ప్రకారం పే చేయడం జరుగుతుంది. అలాగే అలవెన్సెస్తో కలుపుకొని ఇంచుమించుగా twenty five to twenty six వరకు మనకు వచ్చే అవకాశం ఉంది అలవెన్సెస్ ఉంటే. సో ఇక్కడ పీరియడ్ ఆఫ్ ప్రొబేషన్ అని ఇవ్వడం జరిగింది. అంటే మనకు టూ ఇయర్స్ అనేది ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఆ తర్వాత పర్మనెంట్ చేయడం జరుగుతుంది. చివరి తేదీ చూసుకుంటే ముప్పై మూడు రెండు వేల పంతొమ్మిది సాయంత్రం ఐదున్నర వరకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉండే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా గవర్నమెంట్ సర్వీస్ అయినట్లయితే నలభై సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళకు రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. త్రీ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. క్వాలిఫికేషన్ వివరాలకు వస్తే మనకు వాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ అనేవి ఉండాలి, లైట్ అండ్ హెవీ మోటార్కి సంబంధించింది. అలాగే మోటార్ మెకానిజం యొక్క నాలెడ్జ్ తెలిసి ఉండాలి. అదేవిధంగా డ్రైవింగ్లో ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. త్రీ ఇయర్స్ అనేది టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ఇక్కడ మెథడ్ ఆఫ్ సెలక్షన్ చూసుకుంటే మనకి ఇక్కడ simple arithmetics, removal of minor defects in vehicle. So చిన్న చిన్న డిఫెక్ట్స్ అనేది తొలగించాల్సి ఉంటుంది వెహికల్లో. అదేవిధంగా డ్రైవింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, మీరు కింద అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది నేను అడ్రస్ చెప్తాను, అడ్రస్కి సెండ్ చేయాల్సి ఉంటుంది. సో అందరికీ ఇంటిమేట్ చేయరు పిలవడం. ఇక్కడ టెస్ట్ ఎప్పుడైతే కండక్ట్ చేస్తున్నారో మనకి ఇక్కడ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు, కొద్ది మందిని పిలవడం జరుగుతుంది. సో మీకు ఎటువంటి ఫీజు లేదు, డైరెక్ట్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి అడ్రస్ ఇచ్చారు వాళ్ళు. Okay, the manager mail motor service Koti Hyderabad five double zero zero nine five. ఈ అడ్రస్కి అనేది స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. ముప్పై మూడు రెండు వేల పంతొమ్మిది సాయంత్రం ఫైవ్ థర్టీ లోపు. ఆ తర్వాత వచ్చినటువంటి అప్లికేషన్స్ వాళ్ళు తీసుకోరు. మీరు ఏమేమి అటాచ్ చేయాల్సి ఉంటుందంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్, అదేవిధంగా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, ఓబీసీ ఇక్కడ క్రిమిలియర్ సర్టిఫికేట్ అని ఇచ్చారు. నాకు తెలిసి నాన్ క్రిమిలియర్ సర్టిఫికేట్ ఉంటుంది. సో అది అటాచ్ చేయాల్సి ఉంటుంది. సో ఇది వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. ఇది డ్రైవర్ ఉద్యోగాలు ఇవి. ఓకే, డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతున్నారు కాబట్టి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీకు ఉపయోగపడుతున్న మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది వీడియోని షేర్ చేయండి. Thanks for watching.